శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హృదయరేఖ ఈ రకంగా రెండు శాఖలుగా విడిపోయినట్లయితే మరియు గురుగ్రహం పైన ఈ రకమైనటువంటి గుర్తు గనక ఉన్నట్లయితే వీరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు 99%గా మనము చెప్పుకోవచ్చు. అయితే ఈ రేఖ ఎంత స్పష్టంగా వారి చేతిలో ఉంది అనే దాన్ని బట్టి వారికి అవకాశాలు అనేవి ఉంటాయి. అయితే ఒకవేళ ప్రేమ వివాహం జరిగినా అది ఎంతవరకు సక్సెస్ఫుల్గా ఉంటుంది అనేది మనకు ఈ జీవన రేఖ అనేది సూచిస్తుంది. ఈ జీవన రేఖ పైన గనక ఇట్లా రేఖలు గనక ఈ జీవన రేఖను ఖండించినట్లయితే వీరికి ప్రేమ వివాహాల్లో ఆటంకాలు ఎక్కువగా ఏర్పడతాయి. అంటే వివాహం జరగడానికి ఆటంకాలు ఏర్పడము మరియు వివాహం జరిగిన తర్వాత కొన్ని రోజులు సపరేట్గా ఉండడము లేదా డైవర్స్ వరకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ప్రేమ వివాహాన్ని మనము ఈ ఎంత స్పష్టంగా ఉంది ఈ రేఖను మరియు ఈ రేఖలను బట్టి గుర్తించవచ్చు. ఇంకా చాలా రకాలు ఉంటాయి. ముఖ్యంగా మనకు వీటిని బట్టి ప్రేమ వివాహాలుగా చెప్పవచ్చు.